దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు గ్రంథము 8వ అధ్యాయము 32 నుండి 35 వరకు మనము వాక్యాన్ని ధ్యానించుకుందాం. మహాజ్ఞాని అయిన సొలొమోను మహారాజుతో దేవుడు రాయించిన అమూల్యమైన మాటలు. ఆ మాటలు మనల్ని జీవింపజేస్తాయి, మనకు జ్ఞానాన్ని కలగజేస్తాయి, మనకు దీవెనలు కలగజేస్తాయి, ప్రమాదాలు అపాయాల నుంచి తప్పిస్తాయి. మనం స్టడీ చేసుకుందాం. 32 నుండి 35 వరకు మనం స్టడీ చేసుకుందాం. పిల్లలారా, నా మాట ఆలకించుడి. మొట్టమొదటి చెప్తున్నాడు తండ్రి, మన తండ్రి మనమైన పిల్లలు కాబట్టి ఫస్ట్ నా మాట ఆలకించుడి అని మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిది నా మాట ఆలకించుడి అంటున్నాడు. ఎప్పుడైతే దేవుని మాట ఎంత ఆలకిస్తావో ఆ మాట వలన ఏమి కలుగుతుందో మనం కొన్ని విషయాలు ఈ పూట నేర్చుకుందాం. మరి దేవుని యొక్క మాట నీవు ఆలకిస్తున్నావా? ఆలకిస్తున్నప్పుడు ఏమి జరుగుతాయో మనం కొన్ని విషయాలు ఈ పూట మనము నేర్చుకుందాం. ఎప్పుడైతే దేవుని మాట ఆలకిస్తావో, సామెతల గ్రంథము 4వ అధ్యాయములో కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. 22వ వచనము చెప్తున్నాడు, ఎప్పుడైతే దేవుని మాట ఆలకిస్తావో, ఆలకిస్తున్నప్పుడు అవి జీవమును వారి సర్వ శరీరమునకును ఆరోగ్యము ఇచ్చును. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. ఎప్పుడైతే దేవుని యొక్క మాటలు నీవు ఆలకిస్తావో ఏం చేస్తున్నంటే ఫస్ట్ జీవమును అంటే ఏం చేస్తాడంటే నిన్ను జీవింపజేస్తాయి. ఈ లోకంలో పాపం ఎదుటను, తర్వాత సాతాను ఎదుటను, అనేకమైన చీకటి శక్తులు, అంధకార శక్తులు ఎదుటను జీవింపజేస్తాయి. అంటే జీవింపచేయడం అంటే అర్థం ఏంటంటే శక్తినిస్తాయి, శక్తి కలుగజేస్తాయి మొదటిది. రెండవది ఏం చేస్తుందంటే ఆరోగ్యం ఇచ్చును, స్తుతి కలుగునుగాక. మొట్టమొదటిది ఏం చేస్తుంది? శక్తినిస్తుంది. రెండవది ఆరోగ్యము కలగచేయును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి శక్తినిచ్చే దేవుడు, తర్వాత ఆరోగ్యం ఇచ్చే దేవుడు మన దేవుడు. కాబట్టి ఆయన నీ జీవితంలో ఏం చేస్తాడంటే రెండో కలగజేస్తూ ఉన్నాడు. శక్తినిస్తున్నాడు, అలాగనే ఆరోగ్యాన్ని కలగజేస్తూ ఉన్నాడు. ఇంకా ఏమేమి చేస్తాడో మనం చూద్దాం. ఇంకా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం.
ఏం చేస్తున్నాడు? ఆరోగ్యము ఇచ్చే దేవుడు. రెండు విషయాలు నేర్చుకున్నాం. అదే సామెత 4వ అధ్యాయంలో మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. 6వ వచనం నుంచి 8వ వచనం వరకు ఏం చేస్తుందంటే అక్కడ చూస్తున్నప్పుడు అది నిన్ను కాపాడును. అంటే దేవుని మాటలు ఎప్పుడైతే ఆలకిస్తావో, మూడోది ఇక్కడ ఏం చేస్తుందంటే నిన్ను దేవుని మాటలు ఈ భూమి మీద కాపాడుతాయి. ప్రమాదాల నుంచి, అపాయాల నుంచి, అనేకమైన వాటి నుంచి దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను కాపాడుతాడని మూడోది వాగ్దానం చేస్తున్నాడు. నాలుగోది ఏం చేస్తున్నాడంటే 8వ వచనము, ఆ మాటలు, దేవుని మాటలు నిన్ను హెచ్చించును అని మా చేస్తున్నాయి. ఎప్పుడైతే నీవు మాటలు శ్రద్ధ పెట్టి ఆలకిస్తావో, నాలుగోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుని మాటలు నిన్ను ఈ భూమి మీద హెచ్చిస్తాయి, ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొస్తాయి. తర్వాత ఐదవది నీకు ఘనతనిచ్చును అంటున్నాయి. ఐదో మాటలు ఏం చేస్తున్నాయంటే నీకు ఘనతను తీసుకొస్తాయి. ఎంత అద్భుతమో చూడండి. ఏం చేస్తాయి? నీకు ఘనతను తీసుకొస్తాయి. మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? మొట్టమొదటిది జీవమును అంటే జీవం అంటే శక్తి, పవర్ ఇస్తాయి. ఆత్మకు శక్తి, అలాగే శరీరానికి శక్తిని ఇస్తాయి. తర్వాత రెండోది ఏం నేర్చుకున్నాం? ఆరోగ్యమునిచ్చును. రెండోది ఏం చేస్తున్నాయి? ఆరోగ్యం ఇచ్చును. మూడోది మనం ఏం నేర్చుకున్నాము అంటే ఆయన మాటలు నిన్ను భూమి మీద కాపాడుతాయి. ప్రమాదాల నుంచి, అపాయాల నుంచి, కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి ఆయన మాటలు కాపాడుతాయి. అంటే ఆయన మాటలు అంటే ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. అందుకే పిల్లలారా, నా మాట ఆలకించుడి అని మహాజ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు రాయించాడు. కాబట్టి చూడండి, దేవుని మాటలు అంటే మనకు కలిగే లాభాలు ఎన్ని ఉన్నాయో చూడండి. మూడోది. నాలుగోది, ఆయన మాటలు నిన్ను హెచ్చిస్తాయి, గొప్ప చేస్తాయి. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన నీవు మరెందుకు శ్రమల పాలవుతున్నావు, అప్పుల పాలవుతున్నావు, కష్టాల పాలవుతున్నావు, వ్యాధుల పాలవుతున్నావు, ఇబ్బందుల పాలవుతున్నావు అంటే నీవు దేవుని మాట ఆలకించకపోవడమే, దేవుని యొక్క మాట ఆలకించకపోవడమే. తర్వాత అది నీకు ఘనతనిస్తాయి. దేవుడు ఏం చేస్తాడంటే నీకు ఘనతనిస్తాడు. నీ కుటుంబంలో కావచ్చు, సంఘములు కావచ్చు, సమాజంలో కావచ్చు, ఎక్కడైనా సరే ఆయన ఘనతనిచ్చే దేవుడు.
ఆయన జీవంనిచ్చే దేవుడు, ఆయన ఆరోగ్యం ఇచ్చే దేవుడు, ఆయన కాపాడే దేవుడు, ఆయన హెచ్చించే దేవుడు, ఆయన నిన్ను ఘనపరిచే దేవుడు. ఇన్ని రకాలుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయినా కూడా క్రైస్తవులు నిర్లక్ష్యం. అన్ని మాటలు, అందరి మాటలు వింటున్నారు, యేసయ్య మాటలు సరిగా వినలేకపోతున్నారు. మరి ఇకనైనా మార్పు చెందితే, యేసయ్య మాటలు వింటే ఈ 6 విషయాలు నీ జీవితంలో నెరవేర్చబడతాయి. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు వందనాలు. ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. నిజమేనాయన, నీ మాటలు జీవముతో ఉన్న మాటలు, నీ మాటలు శక్తితో ఉన్న మాటలు, నీ మాటలు ఆరోగ్యాన్ని ఇచ్చే మాటలు తండ్రి, నీకు వందనాలు. అందుకే మీ వాక్యము చదవాలి, మీ వాక్యము ధ్యానించాలి, మీ కొరకు జీవించాలి సాక్షి. తండ్రి, నీకు వందనాలు. అయా, మాతో మాట్లాడుతూ వచ్చిన దేవుడు నీకు స్తోత్రాలు. మీ మాటలు మా హృదయంలో ఉన్న ఎడల మమ్మలను కాపాడే దేవుడు, మమ్మలను కాపాడే దేవుడు, మమ్మలను ప్రమాదాలు అపాయాల నుంచి కాపాడే దేవుడు నీ ఒక్కడవే. అందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ నామానికి నిరంతరం మహిమ తెచ్చుకోవాల్సిందిగా అడుగుచున్నాం. మాకు ఘనతనిచ్చే దేవుడు అయా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఎక్కడికి వెళ్ళినా ఘనతనిచ్చే దేవుడు, అందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎక్కడికి వెళ్ళినా మేము అవమానపరచబడం, ఘనతను గొప్పగా చేసే దేవుడు నీకు స్తోత్రాలు. అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని హెచ్చించే దేవుడు, ఏ లోటు లేకుండా అన్ని సమృద్ధిగా ఇచ్చే దేవుడు నీకు వందన. సొలొమోనుకు ప్రభా ఈ 6 విషయాలను జీవితంలో కలిగించాం, మా జీవితంలో కలిగించి మహిమ పొందమని యేసు నామంలో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.